తెలుగు సినిమా ప్రేక్షకులకు అసలు సిసలు బాండును పరిచయం చేసిన ఘనత నిర్మాత డూండీదే. gudachari one one six పేరుతో రాజ్యలక్ష్మి పతాకంపై రూపుదిద్దుకున్న ఆ చిత్రానికి ఎం మల్లికార్జునరావు దర్శకత్వం వహించారు. హీరో కృష్ణకు ఇది మూడవ సినిమా. ఆ తర్వాతి కాలంలో ఎంతోమంది హీరోలు గూఢచారి పాత్రలు పోషించిన హీరో కృష్ణకు వచ్చిన పేరు ప్రఖ్యాతులు మరెవ్వరికీ రాలేదు. జయలలిత హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో ప్రధాన విలన్గా రాజనాల నటించారు. చైనా దేశస్థుడిగా ఆయన్ని చూపించారు. సినిమాలో ఆయనకు ఒక్క డైలాగు కూడా లేదు. ఆయన చేసే సైగలను ఆయన అసిస్టెంట్స్ పీజే శర్మ, జగ్గారావు మాటల్లో చెప్పడం తమాషాగా అనిపిస్తుంది. పంతొమ్మిది వందల అరవై ఆరు జూలై ఇరవై రెండున హీరో కృష్ణ రెండవ చిత్రం విడుదలయ్యి ఫ్లాప్ అయింది. సరిగ్గా ఇరవై రోజుల తర్వాత రిలీజ్ అయిన gudachari one one six చిత్రం హిట్ అయ్యి హీరో కృష్ణ జాతకాన్నే మార్చేసింది.